హాయ్ అందరికి, ఇవాళ మా ఫ్యామిలీలో చిన్న గెట్ టుగెదర్ ఉంది.
అనుకోకుండా అత్తమ్మ తనతో నన్ను కూడా తీసుకెళ్లారు.
వెళ్ళేదారిలో అంతా సోలార్ స్టేషన్ ఇంకా ఓపెన్ కాస్టే కనిపిస్తుంది.
ఇంతకీ
ఇంతకీ వెళ్ళింది ఎక్కడికో తెలుసా? మా సొంతూరు రాజాపూర్. అదే అండి మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ గారింటికి.
ప్రతి సంవత్సరం అందరం కలిసి దీపావళి నోములు ఇక్కడ చేసుకునే వాళ్ళం. కానీ ఈసారి మంచిర్యాలలో చేసుకున్నాం కదా, అందుకోసమని మా అత్తమ్మ ఇంకా పిన్ని వాళ్ళందరూ కలిసి ఒకసారి కలవాలనుకున్నారు ఇక్కడ.
ఇవన్నీ మా మామయ్య చిన్నప్పుడు తన చేతులతో కట్టుకున్న ఇల్లులు ఇవి. ఊరికి వెళ్తున్నామంటే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది నాకు ఫేవరెట్ అయిన వందేళ్ల క్రితం నాటి మా ఇంటి తాళం.
ఇంతకీ మీలో ఎంతమంది ఇలాంటి తాళం చెవి చూసారో నాకు కామెంట్ చేయండి. తర్వాత ఇంటి పక్కనే ఉన్న మా చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి మా చిన్నోడి చిట్టి చెల్లిని పలకరించేసి అందరం కలిసి ఫామ్ కి అయితే వెళ్ళిపోయాము.
చూస్తున్నాగా
చూస్తుండగా అక్కడే ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా చేపలకి కడుపు నిండా ఫుడ్ పెట్టేసి మాకు కూడా ఆకలి అవుతుందని చెప్పేసి తొందరగా ఇంటికి వచ్చేసాం. తిరిగి తిరిగి పిల్లలు కూడా చాలా అలసిపోయినారు ఇవాళ. ఇంకా అత్తమ్మ అందరికీ భోజనం వడ్డించేశారు.
కరెక్ట్
కరెక్ట్ గా తినేటప్పుడే ఫోన్ వచ్చింది. ట్రాన్స్పోర్ట్ లో ఫ్లాష్ బ్రిక్స్ దగ్గర కొత్త మిషన్స్ రీచ్ అయినాయని. ఈ మిషన్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, మీరు చూసే ఉంటారు. మా అత్తమ్మ పెళ్ళైనప్పటి నుండి అంటే పోయిన నలభై సంవత్సరాల నుండి వాళ్ళ ఆడబిడ్డలతో ఎలాంటి గొడవలు లేకుండా కష్టంలో సుఖంలో దుఃఖంలో ఒకరికొకరు తోడుగా ఉంటూ వదిన మరదల్లాగా కాకుండా అక్క చెల్లాగా కలిసిపోయి ఎంతో హ్యాపీగా ఉన్నారు.
మారు టు అందుకోసం
అందుకోసమని వీళ్ళన్నా జాయింట్ ఫ్యామిలీస్ అన్న చాలా ఇష్టం నాకు.
ఇంతకీ
మీలో ఎంతమంది జాయింట్ ఫ్యామిలీస్ ఉన్నారో నాకు తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.
అలాగే.
అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి మరి. Thank you.